Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బాలార్కామండలాభాసాం చతుర్బాహం త్రిలోచనాం పాశాంకుశశరాంచపాన్ ధారయంతీం శివాం భజే. 27/9/2025 శనివారం రోజున, స్థిరవారం శనివారం రోజున మనకి మరొక అద్భుతమైనటువంటి అవతారం. ఇది కూడా అందరికీ ఇష్టమైంది. ఈ రోజు కూడా అమ్మవారికి చాలామందికి ఇష్టం. ఈరోజు అంటే దైవ సంబంధమైనటువంటి సనాతన ధర్మంలో ఉండేవాళ్ళు, లౌకిక జ్ఞానం ఉండేవాళ్లతో పాటు కాకుండా సనాతన ధర్మాన్ని నిక్కచ్చిగా పాటించాలి, వృత్తిగా ఉద్యోగంగా భావించేటువంటి వ్యక్తులు ఈ రోజును చాలా పవిత్రంగా చూస్తారు. ఈ రోజు ఎదురు చూస్తుంటారు కొంతమంది. అదేనండి శ్రీ lalitha tripura sundari devi అలంకారం. అసలు అమ్మవారు అద్భుతం. కంచిలో ఉన్నటువంటి కామాక్షి అమ్మవారే lalitha tripura sundari devi. అటువంటి lalitha tripura sundari devi అవతారంలో అమ్మ దివ్యమంగళ స్వరూపం, చతుర్భుజిగా ఉంటూ అమ్మవారికి ఆయుధంగా చెరుగ్గడ చెప్పబడింది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, తమిళనాడులో చిదంబరానికి వెళ్తున్నప్పుడు మనం కోణార్క దేవాలయం నుంచి చిదంబరం వెళ్ళే దారిలో అడవిలో ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో మనకి lalitha tripura sundari అమ్మవారి యొక్క ఆలయం ఉంది. అక్కడే ఈ యొక్క లలితా నామాలు, సహస్రనామాలు రాయబడ్డాయి అక్కడ. ఆ దేవాలయానికి ఒకసారి ఎప్పుడైనా వెళ్ళరండి, తప్పకుండా మీకు చాలా మంచి అమ్మ అనుగ్రహాన్ని పొందుకుంటారు. అక్కడ శివాలయం కూడా ఉంటుంది. అక్కడ అమ్మ లలిత పారాయణ అక్కడే రాశారు వారు. సో ఆ దేవాలయానికి వెళ్ళండి, తప్పకుండా ఈ పేరు నేను ఒకసారి కనుక్కొని మీకు తప్పకుండా చెప్తాను. మనకి చిదంబరానికి దగ్గరలో ఉంటుంది ఆ ఊరు, అడవిలో ఉంటుంది ఆ ఊరు. ఆ ఊరికి మీరు వెళ్ళండి. ఇదివరకు చెప్పాను, ఈ యొక్క ఊరి పేరు చెప్పాను నేను. ఆ ఊరికి వెళ్ళండి, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడం మహాభాగ్యం. ఈరోజు lalitha tripura sundari అమ్మవారి అనుగ్రహం పొందుకునేటువంటి అవతారము ఇది అందరికీ కూడా ఇష్టం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా లలితా పారాయణం, 10 మంది ఆడవాళ్ళు కలిస్తే చాలు లలితా పారాయణం చేసుకుందాం, ఒక మంచి అనుభూతి. అమ్మ స్తోత్ర పారాయణ ఎక్కడ జరుగుతుందో అక్కడ అమ్మ సాక్షాత్తు కూర్చుంటుందట, స్థిరమైనటువంటి ఆసనం వేసుకుని కూర్చుంటుంది అమ్మవారు. కాబట్టి అటువంటి లలిత అమ్మవారి యొక్క అవతారము. అమ్మవారికి ఏ చీర కట్టాలి అంటే మందారపు రంగు అనే చీరము, లేదంటే కనకాంబరాల వర్ణము, లేదా ఎరుపు వర్ణము, అంటే మనకి ఎరుపు రక్తం ఉన్నటువంటి చీరని అమ్మవారికి అలంకరణ చేయడము అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. అటువంటి అలంకారముతో చీరని, అంటే బార్డర్ ఉన్నటువంటి చీర, గ్రీన్ కలర్ కానీ పింక్ కలర్ కానీ లేదా ఇంకేదైనా గోధుమ రంగు వర్ణము కానీ ఉన్నటువంటి వర్ణము కలిగినటువంటి చీరని మన అమ్మవారికి అలంకరణ చేస్తే అద్భుతం, అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. అలాగే అమ్మవారికి ఏ సమయంలో పూజ చేయాలి? అసలు ఇవాళ చాలా పూజ సమయం ఎక్కువ పడుతుంది మనకి. ఆ లలితానామాలు చెప్పడానికే దాదాపు 1000 నామాలు ఉంటాయి.
లలితా సహస్రనామాలు, వాటి పేరు లలిత సహస్రనామాలు. ఆ లలితా సహస్రనామాల చేత అమ్మను పూజించి మనము అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఈ లలితా సహస్రనామాలు చెప్తున్నప్పుడు మనం కనకాంబరాలతో కానీ, మందార పూలతో కానీ, దవనముతో కానీ, తులసి దళాలతో కానీ అమ్మను పూజించడం శ్రేయస్కరం. తెల్ల చామంతి పూలను అమ్మవారికి అలంకారం చేయాలి. అమ్మవారికి ఈరోజు మనం తప్పకుండా పగడము, ముత్యము, నల్ల పూసలు సమర్పణ చేయాలి. పగడము, ముత్యము, నల్ల పూసలు సమర్పణ చేయాలి. అటువంటి అలంకరణ అమ్మవారికి జరిపించడం, దివ్య చందన తాంబూలాదులు సమర్పించడం, అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అయితే నామార్చన చేసేటప్పుడు సహస్రనామాలు, కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా అష్టోత్తరం, ఈ రెండు కూడా చెప్పి తప్పకుండా ఈరోజు అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నించాలి. మరి అమ్మవారికి మరి ఎటువంటి పదార్థాలు నివేదన పెట్టాలి? దద్యోజనం, అలాగే పెసర చేసినటువంటి అప్పాలు, పెసరపప్పు అప్పాలు, అలాగే తీపి బూంది, అలాగే కదంబము, మరియు అమ్మవారికి ఇష్టమైనటువంటిది కట్టె పొంగలి, మంచి ఆవు నెయ్యితో చేసినటువంటి సువాసన వెదల్లే మంచి కాజు పెప్పేసి, అలాగే మంచిగా కాసిన లవంగాలు బాగా వేసి, మిరియాలు వేసి, కట్టె పొంగలి నెయ్యి దారుతున్నట్టుగా ఆ కట్టె పొంగలి వేసి అమ్మవారికి నివేదన చేయడం విశేషమైనటువంటి యోగాన్ని పొందుకోవచ్చును. పులిహోర కూడా అమ్మవారికి పులిహోర కూడా పెట్టవచ్చును. ఈ పులిహోర పెట్టేటప్పుడు నిమ్మకాయ రసంతో చేసిన పులిహోర పెడితేనే చాలా శ్రేష్టంగా చెప్పబడుతుంది. ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదన చేయడం విశేషము. శుభయోగాన్ని, సుఖయోగాన్ని ఆనందకలుపుకోవచ్చు. పులిహోర ఈ నైవేద్యాలు పెట్టిన తర్వాత మంచి ధూప దీప నైవేద్యాలు జరిపిన తర్వాత అమ్మవారికి మంత్రపుష్ప అర్చన చేసేసి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకున్న వారికి అష్టైశ్వర్య ఆనంద శుభయోగము, కళ్యాణం కాని వారికి కళ్యాణం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కాత్యాయని వ్రతంలో అటువంటి యోగమే ఉంటుంది. lalitha tripura sundari అమ్మవారి అవతారంలో కూడా కళ్యాణ యోగము, సంతాన యోగం కలుగుతుంది, దీర్ఘ సుమంగళ యోగం కూడా ఉంటుందని తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.